హాయ్ అండి, ఈరోజు నేను కాజు పన్నీర్ మసాలా కర్రీ చేశానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. క్యూబ్స్లా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకుని వాటిల్ని ఒకవైపు బ్రౌన్ కలర్ వచ్చాక నెక్స్ట్ వైపు టర్న్ చేసుకుని ఫ్రై చేసుకున్నానండి. కాజుని హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి, అవి కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాను. దీనిలోకి ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, కొంచెం జీలకర్ర వేసుకున్నానండి. త్రీ ఆనియన్స్, టూ పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకున్నానండి. ఆనియన్స్ మనకి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. దీనిలో కొంచెం సాల్ట్ వేసుకున్నాను, కరివేపాకు కూడా వేసుకున్నానండి. టూ ఇంచెస్ అల్లం, ఐదారు వెల్లుల్లి రెబ్బలు, టూ ఇంచెస్ ఎండు కొబ్బరి, పది జీడిపప్పుని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టేసుకుని ఆ మిశ్రమాన్ని వేసుకున్నానండి. మనకి జీ ఈ పచ్చివాసన లేకుండా ఫ్రై అయిపోవాలండి. రుచికి సరిపడా సాల్ట్, టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకుని కలుపుకుంటున్నానండి. ఆయిల్ సపరేట్ అవ్వాలి. దీనిలోకి వన్ గ్లాస్ వాటర్ పోసుకున్నానండి. మన గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ పోసుకోవాలండి. ఈ టైంలో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. మనకి పన్నీరు ఈ గ్రేవీ దగ్గరికి వచ్చిన తర్వాత వేయాలండి, లేకపోతే పన్నీర్ మనకి ముక్కల క్యూబ్స్లా కాకుండా పొడి పొడిగా అయిపోతుందండి. దీనిలో ఫ్రై చేసిన కాజుని వేసుకున్నాను, పన్నీర్ కూడా వేసేసుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకున్నానండి. మనకి చాలా టేస్ట్గా ఉంటుంది. నాన్ వెజ్ అవాయిడ్ చేసి దీన్ని తినేయచ్చు. నాన్ వెజ్ ప్లేస్లో చాలా టేస్ట్గా ఉంటుందండి. నార్మల్ కర్రీ లాగా తినేసేయచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.